మునుగోడు మండల కేంద్రంలో యాదవుల మునుగోడు మండల యాదవ సంఘం ఆధ్వర్యంలో యాదవ సదర్ సమ్మేళన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ సదర సమ్మేళన ఉత్సవాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పండుగగా ప్రకటించడం చాలా సంతోషదాయకమని, ఈ పండుగ తెలంగాణ యాదవుల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుందని తెలిపారు. యాదవులు నీతికి నిజాయితీకి మరో పేరుగా ఉంటారని, పశువులను ప్రేమిస్తారని, పూజిస్తారని, వారిని ఆదర్శంగా తీసుకుని అందరూ వారి బాటలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్, నేలి కంటి సత్య, బాలరాజు యాదవ్, జక్కలి ఐలయ్య, మేకల యాదన్న, దోటి నారాయణ, మండల యాదవ సంఘం నాయకులు బూడిద లింగయ్య యాదవ్, సాగర్ల లింగస్వామి యాదవ్, తాటికుంట సైదులు యాదవ్, జంగిలి సైదులు యాదవ్, జాల వెంకన్న యాదవ్, తిరుపారి వెంకటేష్ యాదవ్, నియోజకవర్గ యాదవ కుల బంధువులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లాలో బహుశా మండల స్థాయిలో ఎక్కడ కూడా సదర్ ఉత్సవం జరిగిన సందర్భాలు లేవు. నన్ను మొట్టమొదటిసారి వారం రోజుల క్రితం మునుగోడు మండల నాయకులందరూ కలిసి ఈ పండుగ చేస్తాం, తప్పకుండా రావాలి అన్నారు. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఈ సదర్ పండుగకు పోలేదు. మా సోదరుడు అంజన్ కుమార్ యాదవ్ పార్లమెంట్ సభ్యుడు నన్ను పిలిచిండు, కానీ ఒకసారి రెండుసార్లు పోలేకపోయినా మన నియోజకవర్గంలో చేస్తే రాకుంటే ఎట్లుంటా, తప్పకుండా వస్తా అని చెప్పిన. అందుకనే నేను ఈరోజు మన గొల్ల కుర్మ సోదరులు ఇంత పెద్ద మొత్తంలో ఇంత దూరం ఇంత రాత్రిపూట 9 గంటల వరకు ఇంతమంది ఉంటుందని అనుకోలే. నిజంగా మీ అందరి యాదవ సోదరుల ఐక్యత వర్ధిల్లాలి. ఇది ఎప్పటికీ 10 కాలాల పాటు మీ ఐకమత్యమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్తున్నా. ఎందుకంటే ఏ దానికైనా ఆ కులం నిలబడాలన్నా, ఆ మతం నిలబడాలన్నా, ఆ ధర్మం నిలబడాలన్నా సిద్ధాంతపరంగా నాకంటే ముందు మాట్లాడిన సోదరులు ఎంతోమంది చెప్పిండ్రు. నేను స్వయంగా అనుభవంతో చెప్తున్నా, మాటిస్తే తప్పని కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. నిజాయితీకి మరీ ముఖ్యంగా విశ్వాసానికి మారు పేరంటే అది యాదవ కులం. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కొన్ని సందర్భాల్లో. నా దగ్గర నా చుట్టూన్న అన్ని కులాల మతం అన్ని మతాల వారు నా దగ్గర రాజకీయంగా వ్యాపారపరంగా ఉన్నప్పుడు చూస్తే ముఖ్యంగా ఏ ఒక్క యాదవ సోదరుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా తప్పు చేయలేదు, మాట తప్పలేదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది నిజంగా ఇది ఒక గొప్ప విషయమే. ఇది ఎందుకు ఇట్లా వచ్చింది పేరని చూస్తే నిజంగా నా అనుభవపూర్వకంగా కూడా అది నిజమని తేలింది. నిజంగా అది మీ అందరికీ జోహార్లు అర్పిస్తున్న ఈరోజు యాదవ కుల సోదరులందరికీ కూడా మంచిది. అది మనం స్వార్థం కోసమో అప్పటికప్పుడు తొందరపాటు పదవుల కోసమో డబ్బుల కోసమో మాట తప్పడం కాదు. నీ వ్యక్తిత్వం, నీ మాట, నీ నిజాయితీ నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. నీవు డబ్బుల వెనకాల పోవాల్సిన అవసరం లేదు, పదవుల కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. నీ వ్యక్తిత్వం, నీ గుణం బాగుంటే నీ వెనకాల పదవులు, డబ్బులు అన్నీ అవే నీ వెనకాల వస్తాయి. కాబట్టి యాదవ కుల సోదరులందరికీ మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీ ఐకమత్యంతో మీరు కష్టపడండి. మాలాంటి వాళ్ళందరం తప్పకుండా బడుగు బలహీన వర్గాల్లో ఒక పెద్ద కులం యాదవ కులం అంటే మామూలు కులం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగిన కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం.
మీరే కమ్యూనిస్ట్ సిద్ధాంతము అనుకునే కాబోయే ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యనారాయణ గారికి, అదేవిధంగా విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు కూడా మన గొల్ల కురుమలు ఎక్కడ ఉన్నా కూడా ఓయూ అంటే కాసమన్న, కాసమన్న అంటే ఓయూ అనే రీతిలో మరి ఆ యొక్క సంకల్పంతో ఉన్న కాసం వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా మన యూత్ యాదవ్ యూత్ కు ఆదర్శ మరి చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు సర్పంచ్ కాంచి ఇప్పటి కూడా రాష్ట్ర స్థాయిలో కొట్టుకుంటున్న మన జక్కలి ఐలన్న గారికి, అదేవిధంగా సదర్ గురించి మన పెద్దలు చెప్పారు. కానీ ఈ వేదిక మీద ఉన్న అఖిలపక్ష నాయకులందరికీ కూడా నేను చిన్న విన్నపం చేయదలుచుకున్నా. అయ్యా, రాబోయేది స్థానిక సంస్థలు ఉన్నాయి. మేము ఈ నియోజకవర్గంలో పెద్దపీట ఎక్కువ జనాభా స్థాయిలో మేము ఉన్నాము. మాకు ఎక్కువ స్థానాలు కల్పించి రాజకీయ బునాది, రాజకీయ ప్రాధాన్యత కల్పించి మేము యాదవులం ఎప్పుడైనా కూడా నీతి నిజాయితీతో ఉన్నాం. ఇప్పటికైనా మా తాతలు మా నాయనలు మేము ఒక పెట్టుబడిదారికి దగ్గరికి పోతే ఎవరు కొడుకు అయ్యా అంటే పలానా నాయన ఇంటి పేరు చెప్పగానే మీ పైసలు అడిగిపోతే మేము పెట్టుబడి పెడతామంటాం. అదేవిధంగా మాకు ఎక్కడ కూడా మీరు రాజకీయంగా మీరు సంకల్పం కల్పిస్తే మేము నీతి నిజాయితీతోటి మీ వెంట ఉండి మా ప్రాణాలు కూడా అర్పిస్తామని ఈ సదర్ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మునుగోడు నియోజకవర్గం సదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ యుగం సందర్భంలో ఇంద్రుడు అని ఉంటాడు. యాదవులు ఎంత మంకోళ్ళు అంటే దేవుణ్ణైనా అన్యాయం అయితే ఎదిరిస్తారని చెప్పడానికి సూచన చెప్తాను నేను. ఆ ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానికి ఇంద్రుని మధ్యలో పోటీ జరుగుతుంది. అరే ఇంద్రుడు వర్షాలు కురిపిస్తాడు, ఇంద్రుడు రాక్షస సంహారం చేస్తాడు. అయితే ప్రతి సంవత్సరం ఆ బృందావనంలో ఉన్నటువంటి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బృందావనంలో ఉన్న గోపికలు యాదవులంతా కూడా ఇంద్రుడికి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు వచ్చి లేదు లేదు, ఇంద్రుడికి పూజలు చేయాల్సిన అవసరం లేదు, మనం ఇప్పటి నుంచి పశు సంపదకు పూజలు చేయాలి. అది గోవులైనా కావచ్చు.
వెంకటేశ్వరన్న గారు, మరి దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు, మన డీసీపీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి గారు, మన సోదరుడు జక్కిలి ఐలయ్య గారు, మరి అడ్వకేటు జిల్లా యాదవ సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు లొడంగి గోవర్ధన్ గారు.